Welcome to new T V Telugu. మట్టి వినాయకులను పూజించాలని Kakinada J N T U K incharge V C D V S K Muralikrishna, Dharitri Rakshita Samiti Kakinada అధ్యక్షురాలు సురేఖ పేర్కొన్నారు.
పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించి మట్టి వినాయక విగ్రహాలతో పూజించాలని Kakinada J N T U K incharge V C D V S K Muralikrishna, Dharitri Rakshita Samiti Kakinada అధ్యక్షురాలు సురేఖ పిలుపునిచ్చారు. కాకినాడ భానుగుడి సెంటర్లో ధరిత్రి రక్షిత సమితి కాకినాడ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి కాకినాడ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో వీసీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సుమారు మూడు వేల విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అందరూ లైన్లో రావాలి, అందరూ లైన్లో ఉండి తీసుకోండి.
కాపాడుకోకపోవడం, మనకి ఎలా పెడితే అలా చేయడం అనే దాని మూలంగానే వచ్చిందన్న సంగతి ఇవాళ విద్యావేత్తలు కూడా అర్థం చేసుకోకపోతున్నారు. బట్ అది పరిపూర్ణమైనటువంటి నిజం. అలాగే ఈ అసలు యాక్చువల్గా శాస్త్రం ప్రకారం కూడా మట్టి వినాయకుడి విగ్రహం ఎప్పుడు కూడా మట్టితోనే చేసి ఉండాలి. నీకు ఒకవేళ తాహతుండి ఏదైనా ఉంటే బంగారంతో కానీ వెండితో కానీ చెయ్యొచ్చు. బట్ అవి ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి అవి మన పూజా గదిలో. బట్ వినాయకుడితో చేసింది ఇది మాత్రమే మళ్ళీ మట్టిలో కలిసిపోవాలనేది మన యొక్క పెద్దలు చెబుతున్నారు ఇది. అలాగే దీంతో పాటుగా పసుపుతో చేసింది కూడా ఒకటి చేస్తారు విగ్రహం. రాజాహ ప్రకృతి రంజక ప్రవర్తతాం ప్రకృతి హితాయ పార్థివ, అంటే ప్రకృతి హితము కోసమే మనిషి అనేవాడు ఏం చేసినా ప్రకృతి హితం కోసమే చేయాలి. ముప్పై మూడు సంవత్సరాలను ఒక జనరేషన్ అంటాం. అంటే ఇవాళ మనం కనుక ఇలా చేయకపోతే మనం బాగానే ఉండొచ్చు, బట్ నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు మన మనవలు అంటే రాబోయే అరవై అరవై డెబ్బై సంవత్సరాలు కూడా చక్కగా ఉండాలి, చక్కని వాతావరణం ఉండాలి అంటే ప్రకృతి బాగుండాలి అంటే కనుక ఇలా ప్రకృతి హితమైనటువంటి పనులే మనం అందరం చేయాలి, వాటికి మనం పూనుకోవాలి.
రేపు అందరం కూడా వినాయక చవితిని మన ఫస్ట్ పండుగ చూసుకుంటాము. మన భారతీయ సాంప్రదాయం ఏంటంటే ప్రకృతిని ప్రకృతితో పూజించే సాంప్రదాయం అని. కానీ ఈ రోజు వ్యాపార దృక్పథంతో అందరూ కూడా ఆ విషపూరితమైనటువంటి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు, ఆ కలర్డ్ ఐడల్స్, చాలా రసాయనాలతో కూడినటువంటి వాటితో చేసి చాలా పెద్ద పెద్దవి ఇంకా మన శాస్త్రానికి వ్యతిరేకంగా, నేచర్కి వ్యతిరేకంగా వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మన వీసీ గారు చెప్పినట్లు ఆ ఈ ఇప్పుడు మన వాయనాడ్ కేరళ తీసుకున్నట్లు కానీ, విజయవాడ ఉదంతం తీసుకున్నట్లయితే కానీ, ఇవన్నీ కూడా మానవుడు చేసిన పర్యావరణ ఆ హితంగా కానటువంటి పనుల ద్వారాగానే జరిగినాయి. కానీ ఇప్పుడు ఇలాంటి ఎలాంటి ఇలాంటి కార్యక్రమాలు విపత్తులు జరిగినప్పుడు చెయ్యి చెయ్యి కలిపి అందరూ సాయం చేయడానికి ముందుకు వస్తారు. కానీ పర్యావరణాన్ని కాపాడడానికి ఎవరు కూడా మేము సార్ లాంటి ఇంటలెక్చువల్స్ కానీ సైంటిస్టులు కానీ ఎంత చెప్పినా కూడా ఎవరికి కూడా ఒక నాలెడ్జ్ రాకుండా పోతుంది. ఈ ఇప్పుడు సాయం చేయడానికి కలిపినటువంటి చెయ్యి చెయ్యి కూడా మన పర్యావరణాన్ని రక్షించుకోవడానికి కలిపినట్లయితే మనమే కాకుండా సార్ చెప్పినట్లు మనం ఒక ఒక వంద తరాలని, వంద జనరేషన్స్ ని రక్షించుకుంటామని ఈ సందర్భంగా చెప్తున్నాను.